ఖమ్మంలో భారత 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. పోలీసు పెరేడ్ గ్రౌండ్ లో జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం పోలీసులు గౌరవ వందనం స్వీకరించారు. ఈ సందర్భంగా స్వాతంత్ర సమర యోధులను సన్మానించారు. పాఠశాలల విద్యార్థులు దేశభక్తి గీతాలను నృత్యాలు చేశారు. సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. కలెక్టర్ జిల్లా అభివృద్ధి నివేదికను చదివారు.
ప్రత్యేకంగా పరేడ్ ఒక క్రమ పద్ధతిలో, ఒక క్రమశిక్షణతో చక్కగా ఒకరి తర్వాత గణతంత్ర దినోత్సవ వేడుకలు కానివ్వండి, మన పరేడ్ గ్రౌండ్ లో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు కానివ్వండి, ఎంతో చక్కగా రావడం జరుగుతుంది. Music incharge NCC platoon police సత్కరించడానికి ప్రత్యేకంగా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు, సిపి గారు రావటం జరుగుతా ఉంది.
డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు, సిపి గారు స్వాతంత్ర్య సమరయోధుల్ని సత్కరించడం జరుగుతుంది. నెక్స్ట్ ప్రోగ్రామ్ will conducted. విద్యార్థిని విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాల కోసం సిద్ధంగా ఉండవలసిందిగా.
మహర్షిలాగా సాగదా మనుష్యులందు నీ కదా, మహర్షిలాగా సాగదా.
వైద్యుడు ఇప్పుడు నేను చూపించిన నాగేంద్ర రెడ్డి గారు, superintendent probation and excise department. తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ డిపిఆర్ఓ గారు ఎంఏ గౌస్ గారు.
భారత గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఆహ్వానితులైన జిల్లా పౌరులకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు, విద్యార్థిని విద్యార్థులకు, పాత్రికేయులకు నా హృదయపూర్వక గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. స్తంభాద్రి లక్ష్మీ నరసింహస్వామి పేరు మీద స్తంభాద్రిగా వెలిసి ఖమ్మంగా వాడుకలో ఉన్న జిల్లా కేంద్రంలో గణతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ జెండా ఎగురవేసే అదృష్టం నాకు కలిగినందుకు చెప్పలేనంత సంతోషంగా ఉన్నది. ప్రముఖ కవి, కవిత్వం ద్వారా నిప్పులు కురిపించిన దాశరథి ఖమ్మం తెలంగాణ సాహిత్య ప్రపంచానికి ముఖ్యద్వారం అని అన్నారు. ఈనాడు గణతంత్ర దినోత్సవం సందర్భంగా రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, నూతన రేషన్ కార్డులు జారీ వంటి 4 నూతన కార్యక్రమాలను రాష్ట్ర ప్రజలకు అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ప్రభుత్వం జారీ చేసిన మార్గదర్శకాల ప్రకారం లబ్ధిదారులను ఎంపిక చేసి నేడు 4 కార్యక్రమాలు గ్రామ సభలు ద్వారా ప్రారంభించుకుంటున్నాము.
ఈ పథకాలకు సంబంధించి అర్హుల ఎంపిక ప్రక్రియ నిరంతరంగా కొనసాగుతుంది. అర్హులందరికీ పథకాలను అందించడం జరుగుతుంది. రైతు సంక్షేమం, రైతు బాగుంటేనే రాజ్యం బాగుంటుంది అని బలంగా విశ్వసించే ప్రజాప్రభుత్వం రైతు సంక్షేమం దృష్ట్యా అనేక కార్యక్రమాలను శ్రీకారం చుట్టింది. రైతుల కోసం తొలి ఏడాది ప్రజాప్రభుత్వం రైతు రుణమాఫీ, రైతు నేస్తం, వరి పంటకు బోనస్, ఆయిల్ పామ్ పంట విస్తరణకు ప్రోత్సాహకాలు వంటి అనేక అద్భుతమైన కార్యక్రమాలను అమలు చేసింది. వ్యవసాయానికి యోగ్యమైన ప్రతి ఎకరానికి ఎటువంటి పరిమితులు లేకుండా పెట్టుబడి సహాయం సంవత్సరానికి ప్రతి ఎకరానికి 12,000 రూపాయలు రైతు భరోసాగా అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. జిల్లాలో ప్రతి గ్రామంలో గ్రామసభ నిర్వహించి వ్యవసాయానికి యోగ్యమైన భూమిని నిర్ధారించి బలపరించి రైతులకు పెట్టుబడి సహాయం అందించేందుకు చర్యలు చేపట్టాం. 2 లక్షల రుణాలు వరకు ఉన్న రైతులు బ్యాంకు ఖాతాలలో రుణ సొమ్ము జమ చేయగా మన ఖమ్మం జిల్లాలో 1,31,723 మంది రైతులకు 908 కోట్లు 76 లక్షలు రూపాయలు మేర రుణమాఫీ చేయడం జరిగింది. పేదలకు ఉచితంగా సన్నబియ్యం సరఫరా చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం రైతుల వద్ద నుంచి సన్న రకం ధాన్యాన్ని మద్దతు ధరపై క్వింటాలకు 500 రూపాయలు బోనస్ చెల్లించి కొనుగోలు చేసింది. ఖమ్మం జిల్లాలో 42,461 మంది రైతుల నుంచి 24,41,000 క్వింటాళ్లను పైగా సన్న రకం ధాన్యం కొనుగోలు చేసి 122 కోట్లు పైగా రూపాయలు బోనస్గా చెల్లించడం జరిగింది. గతం కంటే మెరుగ్గా రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ధాన్యం కొనుగోలు ప్రక్రియను విజయవంతంగా నిర్వహించిన సిబ్బంది అందరికీ ఈ సందర్భంగా ప్రత్యేకంగా అభినందించి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. రైతు నేస్తం కార్యక్రమం కింద రైతు వేదికలలో వీడియో కాన్ఫరెన్స్ సౌకర్యం కల్పించి రైతులకు సాగులో అవసరమైన సలహాలు, సూచనలు నిపుణులు, వ్యవసాయ శాస్త్రవేత్తల ద్వారా నేరుగా అందిస్తున్నాం.
ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. దేశంలో ఎక్కడా లేని విధంగా భూమి లేని రైతు కూలీల కుటుంబానికి ఆర్థిక సహాయం అందించేందుకు తెలంగాణ ప్రజాప్రభుత్వం నిర్ణయించింది. 2023-24 సంవత్సరంలో కనీసం 20 రోజులు పైగా ఉపాధి హామీ కూలీగా పనిచేసిన భూమి లేని రైతు కూలీ కుటుంబం జీవన స్థితి గతులు మెరుగుపరచడానికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కార్యక్రమాన్ని ప్రభుత్వం రూపొందించింది. జిల్లాలో అర్హులను గ్రామ సభల ద్వారా నిర్ధారించి వారికి అమలు చేయడం జరుగుతుంది. పటిష్టంగా శాంతి భద్రతలు నిర్వహణ సమర్థవంతంగా జరగాలనే సమగ్ర అభివృద్ధి సాధ్యమవుతుందనే ఉద్దేశంతో ప్రభుత్వ శాంతి భద్రతలకు అత్యంత ప్రాధాన్యం కల్పించింది. ఆధునిక సాంకేతికతలతో నేరాలు కూడా పలు కొత్త రూపాయలు 10 కోట్ల రూపాయలతో మన జిల్లాలో కార్యక్రమాలు కూడా మనం తీసుకోవడం జరుగుతుంది. జిల్లాలో అన్ని రంగాల్లో అభివృద్ధికి నిర్మాణాత్మకమైన రీతిలో సహకారం సూచనలు అందజేస్తున్న రాష్ట్ర గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులకు, ఆర్థిక ఇంధన శాఖల మంత్రివర్యులకు శ్రీ భట్టి విక్రమార్క మల్లు గారికి, రాష్ట్ర వ్యవసాయ మార్కెటింగ్ సహకార చేనేత శాఖల మంత్రివర్యులకు గౌరవనీయులైన తుమ్మల నాగేశ్వరరావు గారికి, రాష్ట్ర రెవెన్యూ హౌసింగ్ సమాచార